వెనక్కి రావాలి, ఫోన్ వెనక్కి రావాలి.
ఓం గణేశాయ నమః. కైలాసవాస ఓం నమ శివాయ. తిరుమల కొండ శ్రీరామ రక్ష సర్వజగద్దక్ష. వివిధ మతాలకు పుట్టినిల్లు భారతదేశం. విభిన్న జాతులకు, విభిన్న రుచులకు, వివిధ సాంప్రదాయాలకు, సంస్కృతులకు అన్నిటికీ భారతదేశం పుట్టినిల్లు. మా భారతదేశాన్ని కానీ ఎవరైనా కానీ అపవిత్రం చేయాలని చూస్తే ఖబర్దార్, మీ నాశనాన్ని మీరే కొని తెచ్చుకున్నట్టు. పవన్ కళ్యాణ్ గారు దీక్షలో భాగంగా తిరుమల కొండ ఎక్కుతుంటే కొంతమంది విమర్శిస్తున్నారు. తిరుమల కొండ ఏ రోజన్నా ఎక్కినో తెలుస్తుంది విషయం. మోకాల పర్వతం అంటే ఏంది, తిరుమల అంటే ఏంది అనేది ఎక్కిన వాళ్ళకి తెలుస్తుంది. ఊరికే మాటలు చెప్పే వాళ్ళకి చేసే వాళ్ళకి చాలా తేడా ఉంటుంది. మీరు మా నాయకుడిని కానీ విమర్శిస్తే మంచి పద్ధతి కాదు. ఖబర్దార్, మీకు చెప్తున్నాము. మా నాయకుడు నీతి నిజాయితీ గల నాయకుడు. హిందూ సాంప్రదాయాన్ని, వివిధ మతాల మనోభావాలని, మా మతమే కాదు వివిధ మతాల మనోభావాలను కాపాడే నాయకుడు మా పవన్ కళ్యాణ్ గారు. అలాంటి నాయకుని కానీ విమర్శిస్తే ఖబర్దార్ మీకు. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
అందరికీ నమస్కారం. సనాతన ధర్మాన్ని కాపాడండి. భారతదేశంలో, రాష్ట్రంలో ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల వైసీపీ పరిపాలనలో ఎన్నో దేవాలయాల మీద దాడులు జరిగాయి, శిలలు అవమానానికి గురయ్యాయని కేవలం ద్రవ పదార్థాన్ని మాత్రమే తీసుకుంటూ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పదకొండు రోజులు దీక్ష చేసి ఈరోజు తన శరీరాన్ని కష్టపెట్టుకుంటూ తిరుమల కొండ మెట్టెక్కి శ్రీవారి దర్శనం చేసుకున్నారు. దానిలో భాగంగా నెల్లూరు నుంచి నగర సంకీర్తన చేయాలని భావించినప్పుడు గీతా వైభవ్ ట్రస్ట్ చైర్మన్ నజీర్ గారు కూడా మనతో జతకల్చడం జరిగింది. ఈరోజు విజయవంతంగా గాంధీ బొమ్మ సెంటర్ నుంచి విఆర్సీ సెంటర్ దాకా నగర సంకీర్తన జరిగింది. దీనిలో పాల్గొన్న గీతా వైభవ్ ట్రస్ట్ మెంబర్లకు, జనసేన నాయకులకు పేరు పేరు అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ రోజున మనం చూసినట్లయితే సనాతన ధర్మం గురించి ఒక అధర్మ చక్రవర్తి మాట్లాడుతున్నాడు. ఏమయ్యా కాకాని, అధ్యక్షుల పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని కాపాడండి అంటూ దీక్ష చేస్తుంటే నీకు వచ్చిన నొప్పేంటి? బయట మీ గురించి ఏమనుకుంటున్నారంటే కల్తీ కాకాని, కంత్రి కాకాని, కలుషిత కాకాని, ఇంకో కా ఉంది మళ్ళా చెప్తాను. కల్తీ కాకాని ఎందుకయ్యా అంటే గతంలో కల్తీ మద్యం ఇప్పించి ప్రజల జీవితాలతో ఆడుకున్నారు, అందుకని కల్తీ కాకాని. కంత్రి కాకాని ఎందుకంటే న్యాయ దేవత సాక్షిగా కోర్టులో ఫైలు దొంగతనానికి గురైన కేవలం మీ ఫైళ్లు మాత్రమే దొంగిలించబడ్డాయి, అందుకే కంత్రి కాకాని అనుకుంటున్నారు. కలుషిత కాకాని ఎందుకంటే విచ్చల విడిగా పరిశ్రమలకు లైసెన్స్ ఇచ్చి మీరేమో నెల్లూరు వచ్చి కూర్చొని సర్వేపల్లి నియోజకవర్గంలో కాలుష్య కోరల్లో ఇక్కుకున్న కొంతమంది దళిత పేదల్ని గాలికి వదిలేశారు, అందుకే మీరు కాలుష్య కాకాని అన్నారు. చివరిది, మైనింగ్ అక్రమంగా తవ్వి తరలిస్తున్నారని ప్రజాప్రతినిధులు ప్రశ్నిస్తే అక్కడికి ఎవరినో పంపించావు, ఆ కా దానికి వదిలేశాను, ఆ కాకా నేను కూడా అనుకోవచ్చు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.